జ్యేష్ఠ నక్షత్రం అనగానే మనం భయపడిపోతూ ఉంటాం. ముఖ్యంగా వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో జ్యేష్ఠ నక్షత్ర జాతకులు, వీరు ఎక్కువగా ఇబ్బందికి గురవుతూ ఉంటారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. కానీ మీరు గనక గమనిస్తే జ్యేష్ఠ నక్షత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటి అని అంటే వీళ్ళు చాలా చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. మీరు ఏ పని అనుకున్నా వీళ్ళకి గనక ఆ పని అప్పచెప్తే వాళ్ళు ఎంతో బాధ్యతాయుతంగా ఆ పనిని పూర్తి చేసి మీకు అప్పగించటం అనేది కనపడుతూ ఉంటుంది. అలసట కలిగినా కూడా వారు వీరి అలసట గురించి ఎక్కడా ప్రస్తావించరు. ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రంలోని పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారంటే కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కుటుంబానికి సంబంధించిన బరువు బాధ్యతలు కూడా చాలా గొప్పగా స్వీకరిస్తారు. కాబట్టి జ్యేష్ఠ నక్షత్రం అనగానే భయపడిపోక్కర్లేదు. జ్యేష్ఠ నక్షత్రం శాంతి నక్షత్రం గనక మేము శాంతి చేసుకోలేదు కా కాబట్టి మాకు ఇన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి అనే భావన నుంచి కూడా మీరు బయటికి రావాలి. తర్వాత జ్యేష్ఠ నక్షత్రంలో గనక పుడితే ఎటువంటి పరిహారం చేసుకోవాలి? మీరు ఎన్ని మొక్కలు నాటగలిగితే మీరు ఎన్ని మొక్కలు నాటగలిగితే అన్ని మొక్కలు నాటండి. దీని వలన మీకు కలిగే దోషాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. మీరు గనక జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినట్లయితే జ్యేష్ఠ నక్షత్రం గురించి పూర్తి వివరాలు గనక తెలుసుకోవాలనుకుంటే కిందనున్న నంబర్ని సంప్రదించండి.